ఎల్లప్ప ఉన్నాడు, ఎల్లప్ప పెట్టేస్తాడు.
అన్న మీదే కదా.
బాబాయ్ నాగేష్ బాబాయ్ దా. రా రా. రెడ్డి గారు ఇవి వేయండి.
కింద దిగేద్దాం.
అది లోడ్ పడే వరకు తిరిగేనే జరుగుతుంది. పైకి చూడు.
ఒక్కసారి
భద్రం ఆడు ఎవరో చూడమని నిలబడాడు. గద్వాల జూరాల ప్రాజెక్టులో కుడి కాలువని ఈరోజు ప్రజలకి అంటే ఇరిగేషన్ నిమిత్తం ప్రజలకి ఈరోజు వ్యవసాయదారులకు నీళ్లు ఇవ్వడం జరిగింది. ఏడు వందల యాభై క్యూసెక్లు ముప్పై వేల ఎకరాలకి ఈ కుడి కాలువ ద్వారా నీళ్లు అందించడం జరుగుతుంది. మళ్ళీ ఫ్లడ్ లేనప్పటికీ రేపు ఎల్లుండి వస్తుంది ఫ్లడ్. మళ్ళీ ఫ్లడ్ కూడా మనకు అరవై వేల క్యూసెక్లు నారాయణపూర్ డ్యామ్కి రాబోతుంది. ఈ టూ త్రీ డేస్లో ఫ్లడ్ కూడా కృష్ణానదికి రాబోతుంది. దీనివల్ల వ్యవసాయ పనులు స్టార్ట్ అయినాయి. మరి ఇప్పుడే చాలా మటుకు నారలు కూడా పోసుకోవడం జరిగింది. అలా నారలు పోసుకున్నందుకు కరిగేట్ల కొరికి నీళ్లు ఇవ్వడం జరిగింది. ఏడు వందల యాభై క్యూసెక్ల నీళ్లు ద్వారా ముప్పై వేల ఎకరాల పైబడి అలా ఈ పంటకి అందించే అవకాశం ఉంటుంది. కుడి కాలువ ద్వారా ఇప్పుడే గద్వాల, అదేవిధంగా అలంపూర్ నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాల్లో మరి ఈ ఇరిగేషన్ అనేది పాత కెనాల్ ఇది జూరాల ప్రాజెక్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది ఇప్పుడే. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కూడా ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి రేపు ప్రజలకి అంటే రైతాంగానికి రైతులకి రెండు లక్షల రుణమాఫీ రేపటికెళ్ళి స్టార్ట్ కాబోతుంది. రేపు ఈవినింగ్కి వెళ్ళి అందరి ఖాతాల్లో రెండు లక్షల రుణమాఫీ అంటే ఇప్పుడు మొట్టమొదటి విడతలో లక్ష రుణమాఫీ జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి దీనివల్ల రైతులకి పెట్టుబడికి అంటే మొన్న తీసుకున్న అప్పులు కూడా కొంత రైతులకు భారం కావడం వల్ల అలా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీలో భాగంగా లక్ష రూపాయలు రేపు ఇమ్మీడియట్ గా రైతుల ఖాతాల్లో రేపు ఈవినింగ్ పడబోతుంది. వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. రైతుల పక్షాన నిలబడి చెప్పిన మాట ప్రకారం ఆగస్టులో వేస్తామన్నారు, బిఫోరే వేయడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు.